Bro to be honest చెప్పాలంటే మెల్లకన్ను అనే కాన్సెప్ట్ పైన ఉంటది యాక్చువల్లీ మూవీ. మనోనికి అసలు మెల్లకన్ను లేదు, బట్ సినిమా మొత్తం మెల్లకన్ను ఎట్లా పెట్టినావు బ్రో? నిజంగా చెప్తున్నా బ్రో, అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు అట్లా పెట్టి యాక్ట్ చేయాలంటే అంత ఈజీ కాదు. బట్ టు బి ఆనెస్ట్ చెప్తున్నా, నువ్వు అది ఎంతసేపు పెట్టినావు నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే నాకు తెలుసు ఒక్కొక్క టేక్ అంత ఇన్స్టెంట్ అవ్వదు. సో ఒక టేక్ తీసుకొని like one hour two hours ఎక్కువనే పడుతుంటది. సో అంతంతసేపు పెట్టినామంటే really hats off.
Thank you అన్న, thank you so much. నువ్వు ఎంత పాజిటివ్గా మాట్లాడుతుంటే భయం వేస్తుంది.
లేదు అండ్ మీది ఏంటి ఎక్కడ ఉంటాను ఏందా బ్రో? మనం యాక్టింగ్ అయితే next level to be honest చెప్పాలంటే లైక్ డెబ్యూ మూవీ మీది.
అవును అవును అవును
డెబ్యూ మూవీ ఇట్లా చేసిరంటే నెక్స్ట్ మూవీ నుంచి ముడ్డ ఊడిపేస్తారు. ఆనెస్ట్ చెప్తున్నా, అంటే ఆనెస్ట్ చెప్తున్నా, యాక్టింగ్ అని ఇరగదీసిరు వీళ్ళిద్దరు.
Thanks అన్న, thank you so much అన్న.
అమేజింగ్.
ఇంకా పర్లేదు ఏంటి అనుకున్నాను, పడిపోయింది.
నెక్స్ట్ మూవీలో నేను వస్తా మీతో, ప్లీజ్.
వచ్చాయి.
నెక్స్ట్ మూవీ నీ క్యారెక్టర్.
Thanks అన్న, thank you so much. Promotions అప్పటి నుంచి ఇప్పటి వరకు your support.
Amazing movie, must watch. So me friends, family members అందరితో వెళ్ళండి, మా గర్ల్ ఫ్రెండ్స్ తో కూడా వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, మస్తు ఉంటది. హీరోయిన్ యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ హీరోయిన్ యాక్టింగ్ ఒకటే కాదు, బట్ ఆల్ ఆర్టిస్ట్ ఎవరైతే యాక్ట్ చేసిన మూవీలో ప్రతి ఒక్కరు యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. నాకైతే మస్తు అనిపించింది మూవీ, ఎక్కడ కూడా బోర్ కొట్టదు. You love the movie, like amazing.
సరే, నీ డైలాగ్ ఒకటి వేసి లాస్ట్కి.
Sairam Sairam bro to be honest చెప్పాలంటే మెల్లకన్ను అనే కాన్సెప్ట్ పైన ఉంటది యాక్చువల్లీ మూవీ. మనోనికి అసలు మెల్లకన్ను లేదు, బట్ సినిమా మొత్తం మెల్లకన్ను ఎట్లా పెట్టినావు బ్రో? నిజంగా చెప్తున్నా బ్రో, అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు అట్లా పెట్టి యాక్ట్ చేయాలంటే అంత ఈజీ కాదు. బట్ టు బి ఆనెస్ట్ చెప్తున్నా, నువ్వు అది ఎంతసేపు పెట్టినావు నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే నాకు తెలుసు ఒక్కొక్క టేక్ అంత ఇన్స్టెంట్ అవ్వదు. సో ఒక టేక్ తీసుకొని like one hour two hours ఎక్కువనే పడుతుంటది. సో అంతంతసేపు పెట్టినామంటే really hats off.
Thank you అన్న, thank you so much. నువ్వు ఎంత పాజిటివ్గా మాట్లాడుతుంటే భయం వేస్తుంది.
లేదు అండ్ మీది ఏంటి ఎక్కడ ఉంటాను ఏందా బ్రో? మనం యాక్టింగ్ అయితే next level to be honest చెప్పాలంటే లైక్ డెబ్యూ మూవీ మీది.
అవును అవును అవును
డెబ్యూ మూవీ ఇట్లా చేసిరంటే నెక్స్ట్ మూవీ నుంచి ముడ్డ ఊడిపేస్తారు. ఆనెస్ట్ చెప్తున్నా, అంటే ఆనెస్ట్ చెప్తున్నా, యాక్టింగ్ అని ఇరగదీసిరు వీళ్ళిద్దరు.
Thanks అన్న, thank you so much అన్న.
అమేజింగ్.
ఇంకా పర్లేదు ఏంటి అనుకున్నాను, పడిపోయింది.
నెక్స్ట్ మూవీలో నేను వస్తా మీతో, ప్లీజ్.
వచ్చాయి.
నెక్స్ట్ మూవీ నీ క్యారెక్టర్.
Thanks అన్న, thank you so much. Promotions అప్పటి నుంచి ఇప్పటి వరకు your support.
Amazing movie, must watch. So me friends, family members అందరితో వెళ్ళండి, మా గర్ల్ ఫ్రెండ్స్ తో కూడా వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, మస్తు ఉంటది. హీరోయిన్ యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ హీరోయిన్ యాక్టింగ్ ఒకటే కాదు, బట్ ఆల్ ఆర్టిస్ట్ ఎవరైతే యాక్ట్ చేసిన మూవీలో ప్రతి ఒక్కరు యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. నాకైతే మస్తు అనిపించింది మూవీ, ఎక్కడ కూడా బోర్ కొట్టదు. You love the movie, like amazing.
సరే, నీ డైలాగ్ ఒకటి వేసి లాస్ట్కి.
Sairam Sairam.